Praise the Lord, praise the Lord, praise the Lord.
Praise the Lord. Praise the Lord. Praise the Lord.
Okay, మనకి ఇంకా హృదయం కదలట్లేదు దేవాడి గురించి మాట్లాడుతున్నా కాబట్టి ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఎలా సృష్టింపబడ్డారు, ఎలా పుట్టామని మనం అందరం అయ్యా పెద్దవాళ్ళైనా కూడా చిన్నవాళ్ళైనా కూడా, నేను వయస్సులో చిన్నదాన్నైనా Holy Spirit is speaking with you right now. The human cannot speak or the human cannot utter single word, cannot speak with you, the human person. Only the Holy Spirit can reveal each and everything in your life. Just believe it. ఆ దేవాదేవుడు చెప్తున్నాడు, నువ్వు విశ్వసించాలి ఈ రోజున నీ బ్రతుకు మారబోతుందని, పరిశుద్ధాత్మ దేవుడు దర్శించబోతున్నాడని. చిన్నమ్మాయా, పెద్దమ్మాయా, పెద్దోడా, లడ్డుగున్నాడా, సన్నగున్నాడా, నో. బయట రూపాలను చూసి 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 ఇన్ని రోజులు మోసపోయావు. ఇప్పటికైనా ఆత్మలో చూడు అందాన్ని, ఆత్మలో చూడు అందాన్ని, నోరు విప్పి దేవుణ్ణి స్తుతించు ప్రియమైన బిడ్డ. ఆ దేవాదేవుడు అంటున్నాడు, మనందరికీ భయము భక్తి తక్కువగా ఉంది. ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరికి, ఎక్స్క్లూడింగ్ సర్వెంట్స్ ఆఫ్ గాడ్ తప్పించి. ఎందుకనంటే వాళ్ళ జీవితమే ఒక ఘోరమైన శ్రమలు, నిందలు, అవమానాలు ఎట్లా ఉన్నా కూడా నాకు ఏమీ వద్దని ప్రపంచాన్ని విడిచిపెట్టే క్రీస్తు వైపు చూశారు. మనలాగా సగం సగం లైఫ్ కాదు. భార్య ఉంటే భార్య వద్దు, పిల్లలుంటే పిల్లలు వద్దు, వాళ్ళు లేకపోతే పిల్లలు కావాలి, భార్య కావాలి, లేదంటే ఈమె వద్దు ఇంకొక ఆమె కావాలి. ఆదాముకి ఒక్క భార్య ఉందా, ఇద్దరు భార్యలు ఉన్నారా? చెప్పాలి, ప్రతి ఒక్కరు చెప్పాలి తండ్రి. ఆదాముకి ఒక్క భార్య ఉన్నారా, ఇద్దరు భార్యలు ఉన్నారా? చెప్పాలి పెద్దయినా, నోరు తెరవాలి మనందరం కూడా. ఆదాముకి ఒక్క భార్య ఉందా, ఇద్దరు భార్యలు ఉన్నారా? ఆదికాండం చదివారా? ఒక్క భార్య ఉంది. ఎంతమంది ఉన్నారు? ఒక్క భార్య ఉంది. ఆ పేరు అమ్మా ఏవా. ఏవా. మీ భార్య పేరు మీకు తెలుసా? గుర్తుందా? ఎప్పుడు పెళ్ళైందో గుర్తుందా? Okay, good. కాబట్టి ఆ దేవతడు చెప్తున్నాడు, భార్య ఒక్కరే ఉండాలి. ఎలా అంటే మన యొక్క శరీర భాగంలో ప్రక్కటెముక నుంచి ఆ దేవాదేవుడు తీశాడు. ఆ ప్రక్కటెముక ఒక్కటే ఉంటది అండి. చూడండి, ఇప్పుడు మనకి రెండు ప్రక్కటెముకలు ఉంటాయి. ఒకటి బ్యాక్ బోన్ అంటాము, మూలము. అదే విధంగా భర్త బ్యాక్ బోన్ భార్యకి, ప్రక్కటెముక అనగా భార్య. మనము ఇష్టం వచ్చినట్లుగా ప్రక్కటెముకలను పెట్టుకుంటూ వెళ్ళిపోకూడదు, అలా తప్పది. ఆ దేవాదేవుడు చెప్తున్నాడు, అఫైర్స్, అక్రమ సంబంధాలు, చూపులు, చేష్టలు, మాటలు. ఎందుకు తెలుసా మన నోటి నుంచి పరిశుద్ధమైన మాటలు రావు? భయం, పాపం. పాపం ఉన్నవాడు భయపడతాడు ప్రియమైన బిడ్డ. దేవుడు ఉన్నవాడు భయానికి ఎట్టి పరిస్థితుల్లో చోటు ఇవ్వడు. ఇక్కడ మనం అందరం కూడా నోరు తెరవలేకపోతున్నాం, దేవుని స్తుతించలేకపోతున్నాం, భయపడుతున్నాడు. దానికి కారణం ఏంటి తెలుసా? మన చూపులు, మన మాటలు, మన క్రియలు, మన నడవడిక మొత్తం కూడా పాపంలోనే ఉంది.
అందుకే దేవాదేవుడు చచ్చిపోయాడు. చూసారు ఎట్లున్నారో? చూసామా? మనకు పడదు. దేవుడు చనిపోయినా పర్లేదు, దేవుడు మళ్ళీ పుట్టి, ఇప్పుడు క్రిస్మస్ వస్తుంది, మళ్ళీ పుడతాడు, మళ్ళీ 33 ఏళ్ళలో ఉంటాడు, మళ్ళీ చచ్చిపోతాడు. కానీ నేను మాత్రం ఇక్కడే పాపంలో చచ్చిపోతాను, నా భార్య ఇదే బానిసత్వంలో చచ్చిపోతుంది, నా పిల్లలు నా ద్వారా నా భార్య ద్వారా పాపాలు చేశాం కాబట్టి మా యొక్క జీవిత విధానం ద్వారా పిల్లల భవిష్యత్తు కూడా బంగారం కాకుండా మొత్తము కూడా చాలా ఘోరమైన నికృష్టమైన ఏమంటారండి వినాశనకరమైన జీవితాన్ని నువ్వు ఇస్తున్నావు. డబ్బులు సంపాదిస్తే సరిపోదు, ఆత్మని సంపాదించు. డబ్బులు సంపాదిస్తే సరిపోదు, ఆత్మని సంపాదించు. బిడ్డల కొరకు వాక్యం సంపాదించు, బిడ్డలకి బోధించడానికి ప్రయత్నం చేయి. ఆ దేవాదేవుడు అంటున్నాడు ద్వితీయోపదేశ కాండంలో, నీ బిడ్డలకి బోధన చేయి, ఎలా తినాలి, ఎలా ఉండాలి, ఏం చేయాలి. ఈవెన్ మొట్టమొదటి బిడ్డ, మొట్టమొదటి కుమారుడు భార్యకి ఎవరండి చెప్పాలక్క? భార్యకి మొట్టమొదటి కుమారుడు ఎవరు? భర్త. క్లాస్ పెడదాం. భర్త, భర్త మొట్టమొదటి కుమారుడు. లేకపోతే భర్తతో నువ్వు ఉండలేవు. భార్య కూడా తల్లి, తల్లితో సమానం. అందుకే చూడండి, కొత్త నిబంధనకి రాగానే అమ్మ మరియ తల్లి యేసు ప్రభువాన్ని మనం ఏమంటున్నాం? రెండవ ఆదాము, రెండవ ఏవా. ఇసుమంతయు పాపము లేదు. తల్లి గర్భము నుండి వచ్చాడు యేసయ్య. అంటే తల్లి గర్భములో రక్త మాంసాలు ముద్దగా మారి ఒక పిండముగా తయారై ఆ పిండము ఒక పరిశుద్ధుడిగా బయటికి వచ్చింది. అదే క్రిస్మస్. ఆ క్రిస్మస్ ని మనం కొనియాడుతున్న మనమందరము పరిశుద్ధమైన బాలయేసుని చూస్తూ మనం అనుకుంటున్నాం, అయ్యో క్రిబ్లో పెట్టేశాం కదా సరిపోయింది, పండగ అయిపోయింది, చీర కట్టుకున్నాం, మంచి డ్రెస్ వేసుకున్నాం, సరిపోయింది. నో, అది కాదు. భగవంతుడు మళ్ళీ పుట్టింది. మళ్ళా నీకు నాకు కనుకని కథోలిక శ్రీ సభ ఎందుకు గుర్తు చేస్తుందంటే, నువ్వు పుట్టాలి ఈ రోజున, ఆమేన్ హల్లెలూయా. నువ్వు పుట్టాలి ఈ రోజున, ఆమేన్ హల్లెలూయా. నువ్వు పుట్టాలి క్రీస్తులో ఈ రోజున, ఆమేన్ హల్లెలూయా. నువ్వు పుట్టకుండా ఎన్ని పండుగలు చేసుకుంటావు, ఎన్ని సంవత్సరాలు జీవిస్తావు అంధకారములో, అంధత్వములో. ఓ అవివేకి, ఈ నైట్కే నీ ప్రాణం తీస్తే నువ్వేం చేస్తావు? దేవుడు మనల్ని అడుగుతున్న ప్రశ్న అండి. Praise the Lord, praise the Lord, praise the Lord, praise the Lord, praise the Lord. Bible ఎంతమంది దగ్గర ఉన్నాయి? ఒకసారి మీ బైబిల్ ని చేయి పట్టుకొని లేబట్టండి చూద్దాం. పరిశుద్ధమైన గ్రంథం ఎంతమంది దగ్గర ఉంది? భార్యల చేతిలో కొంతమంది బైబిల్, భర్తల చేతిలో బైబిల్ ఎందుకు లేదు?
దేవుడికి ఆన్సర్ చెప్పండి. నేనంటే నేను భార్యనే, మా ఆయన కూడా ఒక్కొక్కసారి క్యారీ చేయడు, తప్పులేదు. కానీ లాజిక్ గా మాట్లాడద్దు. హృదయంలో ఉంది బైబిల్, ఫోన్ లో ఉంది బైబిల్. బరువైపోయింది నీకు. నీకు ఎప్పుడైతే బైబిల్ బరువు అవుతుందో నీ బ్రతుకు భారం అవుతుంది. గుర్తుపట్టావా ఎప్పుడైనా? భార్య నీ మాట వినదు. ఆది కాండంలో ఆదాము ఎలా ఉన్నాడు? దేవుడికి మంచి సహవాసంలో జీవిస్తున్నాడు. ఆ సమయంలో ఏమైందంటే ఏవ వచ్చింది, దేవుడే ఇచ్చాడు ఏవని వచ్చింది. వద్దమ్మా అని చెప్పుకుంటాడు భర్త. ఒకటి మీరు అబ్జర్వ్ చేశారా? పండు గురించి చెప్పినప్పుడు, చెట్టు గురించి చెప్పినప్పుడు ఆదాముకి ఏవ ఉందా? లేదు. ఏవ ఉందా? లేదు. అంటే భర్తకి ఆ బాధ్యతను అప్పచెప్పాడు. నువ్వు నీ భార్యకి చెప్పాలి నీతి మాటలు. ముందుగా నువ్వు నీతి మాటలు చేయాలి, పాటించాలి. అప్పుడు నువ్వు చెప్తే నీ భార్య అనుకుంటుంది, అరే నా భర్త కరెక్ట్ గా మాట్లాడుతున్నాడు, మాట్లాడిందే చేస్తున్నాడు, అయితే నేను కూడా చెయ్యాలేమో అని. నీ భార్య కూడా ఒకవేళ అటు ఇటుగా ఉన్నా మారిపోతుంది నిన్ను చూసి. ఆమేన్, హల్లెలూయా. కానీ ఎప్పుడైతే నీ ప్రవర్తన పక్కదారి పట్టిందని అర్థమవుతుందో, నువ్వు ఒక్కదారి ఎన్నుకుంటే ఆమె 7 ద్వారాల గుండా వెళ్తది. ఇది నిజం. స్త్రీకి నువ్వు ఎంత ఇసుమంత సంధిచ్చినా దూరిపోతుందండి, కనబడదు. నిజం చెప్తున్నాను. ఎంతో మందిని చూస్తున్నాము ఈ యొక్క సొసైటీలో. భర్త ఒక్క తప్పు చేస్తాడు, కానీ భార్య 7 తప్పులు చేయగలదు, 7 పాపాలు చేయగలదు. ఎట్ ఏ టైం నీకు నాకు కనబడకుండా చేయగలదు. కానీ భర్తకు అంత శక్తి లేదు, కామన్ సెన్స్ తక్కువగా ఉంటుంది. మీరు చూడండి, 33 ఏళ్ళు ఉన్న ఒక అబ్బాయి కంటే 23 ఏళ్ళు ఉన్న అమ్మాయి చాలా షార్ప్ ఇన్ the history. మీరు చూడండి, చాలా మంది చూడండి, శాస్త్రవేత్తలను చూడండి, చూడండి మీరు చాలా మంది యవ్వన స్త్రీలు ఎందుకు చిన్నప్పుడే పెళ్లి చేస్తారు తల్లిదండ్రులు? మన ఆచారం ఎందుకు అలా ఉంది? భర్తకి అంత ఏజ్ గ్యాప్ ఎందుకు ఉండాలి? ఆడేసుకుంటది భర్తని. భార్య పెద్దదైతే ఆడేసుకుంటది భర్తని. కూర్చోమంటే కూర్చోవాలి, లెమ్మంటే లేవాలి, నడవమంటే నడవాలి, నువ్వేం చేయమంటే అది చేయాలి. చిటికలో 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 చేయాలి. కానీ అదే భార్య నువ్వు గుండెలో పెట్టుకుని చూసుకుంటే పెళ్లినాటి ప్రమాణాలు కన్నతల్లి కథోలిక శ్రీ సభలో చేసుకున్నావు. నీ బాధలోను, కష్టంలోను, సుఖంలోను, బాధలోను, ప్రతి శ్రమలోను, వ్యాధిలోను, ఇది మర్చిపోదు. వ్యాధి ఉంది కదా, అరే ఊరికే వ్యాధి, ఊరికే ఏమంటారండి రోగము, రోగగ్రస్తురాలివా, ఎందుకు ఇచ్చారు నిన్ను నాకు? ఎవరో అంటున్నారు ఇక్కడ ఆ మాట. పరిశుద్ధాత్మ దేవుడు ఊరికే మాట్లాడు. ఆ మాట నువ్వు అని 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 తనని ఏం చేసావంటే ఇప్పుడు ఆ అమ్మాయికి రోగమే లేదు పాపం, ఒకసారి రెండు సార్లు రిపీటెడ్ గా వచ్చినట్టుంది. రోగగ్రస్తురాలు నిజంగా నువ్వు చేసావు. ఎలా తెలుసా? మెంటల్ గా you prepared హా.
నువ్వు అన్ని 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 అని నీ భార్యకి ఎలా ఉందంటే, అరే నేను తల్లిదండ్రుల దగ్గర నుంచి వచ్చేసాను, ఉంటారని నాలాంటి వాళ్ళు పిచ్చి వాళ్ళు హాస్టల్లో చదువుకొని వస్తారు, తెలీదు ప్రపంచం అంటే, సిటీ అంటే ఏంటో తెలీదు, పల్లెటూళ్ళలో ఉంటారు, నీకు ఇచ్చారు దేవుడు భార్యగా పోషించమని. ఆ భార్యని అటు ఇటు అటు ఇటు చేసి చుట్టూ తిప్పి తిప్పి సిటీ మొత్తం తిప్పి తిప్పి జీన్స్ చూపిస్తా, అవి చూపిస్తా, ఇవి చూపిస్తా, లేనిపోని అన్ని నేర్పిస్తావు. అన్ని నేర్చుకున్న తర్వాత నీ ముందు అందంగా ఉండే నీ భార్య చూసి నువ్వు కుళ్ళుకొని ఎక్కడైతే వేరే వాళ్ళతో వెళ్ళిపోతుందని అందాన్ని చూసి అసహించుకుంటావు. మొట్టమొదటిగా అదే అందాన్ని చూసి నువ్వు చేసుకున్నావు, మర్చిపోయావు. నువ్వు దేన్నైతే చూసి ఆ తల్లి, ఆ యొక్క భార్యని, ఆ యొక్క స్త్రీని ఇష్టపడ్డావో ఇప్పుడు అదే చూపు, నీ చూపు మారింది, తన ప్రవర్తన మారలేదు. అదే విధంగా సేమ్ అండి, భార్యను కూడా అంతే, భార్యను కూడా అంతే. తల్లిలాగా చూసుకోవాల్సిన భార్య ఎందుకు పక్కింటి వాళ్ళలాగా మాట్లాడుతుంది? మనము ఆఫీస్ నుంచి, భర్తలండి చెప్తున్నాను, ఆఫీస్ నుంచి ఇంటికి రాగానే భర్త నీకు విధేయత, భార్య నీకు విధేయత చూపించాలి. అయ్యా ఎలా ఉన్నావు అని వచ్చి కౌగిలించుకోవాలి. లేదంటే ఏమైందయ్యా ఆఫీస్ లో అంతా బాగానే అని నీ ముఖాన్ని చూసి గుర్తుపట్టాలి. కానీ నీ ముఖం కూడా చూడట్లేదు భార్య. దానికి కారణం ఏంటి అన్నావు, ఎందుకు ఊరికే నీ ముఖం చూపిస్తావు, వెళ్ళి ఇక్కడి నుంచి, ఎంత తెచ్చావు కట్నం అన్నావంట. పరిశుద్ధాత్మ దేవుడు చెప్తున్నాడు. ఇవన్నీ మాట్లాడి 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 లిటరలీ చిన్న పసికందులాగా ఉన్న తన హృదయాన్ని తల్లిదండ్రుల దగ్గర నుంచి తెచ్చుకున్న తర్వాత నువ్వు సరి చేసుకోమని దేవుడు నీకు ఇచ్చాడు. ఆదాముకి కూడా దేవుడు ఏం చేశాడు, ఏవనిచ్చిన తర్వాత ఏవకి ఎట్టి పరిస్థితుల్లో ఏమీ చెప్పలేదు, ఆదాము నేర్పించుకుంటాడు అనుకొని దేవుడు పక్కకి వెళ్ళిపోయాడు. ఇప్పుడు వచ్చింది, ఎంటర్ అయింది దుష్టుడు. ఎవరు? సాతాను. ఆ సాతాను వచ్చి అంటుంది, ఏవతో అంటుంది, మీరు దేవుడు అంతటి వారు అవుతారు తెలుసా పండుని తింటే. పండు అంటే ఏ పండు అండి తెలుసా ఇక్కడ ఎవరికైనా? పండు ఆది కాండంలో ఉన్న fruit. What is that fruit name? ఆపిలా? చెప్పిందా బైబిల్? ఓకే, చెప్పిందా అమ్మ బైబిల్? ఆదాము ఏవా ఉన్నారు కదా ఆది కాండంలో, అందులో ఉన్న పండు పేరేంటి? ఆపిలా కాదా? ఏం పండు? నారింజ పండు. పండు పేరు లేదు అక్కడ. పండు అనగా పరిశుద్ధాత్మ ఫలాలు, దానికి ఆపోజిట్ దుష్టుడి ఫలాలు. దుష్టుడి ఫలాలంటే కోపము, క్రోధము, కామము, ఆ యొక్క దుష్టత్వం అని అన్ని ఆలోచనలు, మూర్ఖ ఆలోచనలు. 24 గంటలు తిన్నానా తిండిపోతూ, తాగానా తాగుబోతూ, నిద్రపోయానా నిద్రపోతూ, శ్రమ పడను, ఇలానే నేను పడుకుంటానంటే చీమ చెప్తుంది నేర్చుకోండి. అదేంటంటే ఓ సోమరి, నువ్వు చీమను చూసి నేర్చుకో అని పరిశుద్ధమైన గ్రంథంలో యెషయా గ్రంథంలో ఆ దేవాదేవుడు వాక్యం లిఖించినాడు. మరి ఎందుకు నువ్వు నేను చీమ కంటే అధ్వానం అయిపోయాము? సినిమాలు ఎంతమంది చూస్తున్నారు? ఈగ అంట మూవీ పేరు. ఆ ఈగ వచ్చి ఆ యొక్క ఖడ్గాన్ని పట్టుకుని నిలబడుతుందండి ఈగ మూవీలో.
అరే, మన చేతిలో వాక్యం లేదు, ఖడ్గము. It's a weapon, it's a sword to pierce your life. నిన్ను నీ హృదయాన్ని వాక్యం అనే ఖడ్గము దూసుకు వెళ్ళినప్పుడు నీ నా బ్రతుకు మారుతుంది. ఆమేన్ ఆమేన్ అని చెప్పండి. ఆమేన్, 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 ఆమేన్. నీ నా బ్రతుకు మారాలంటే మనకి తన బ్రతుకునే బలిగా ఇచ్చేసిన ఆ భగవంతుడి యొక్క దివ్యమైన శరీర రక్తాలు ఇదిగో వాక్కుగా మన మధ్యలోకి వచ్చాయి. యోహాను సువార్త 1వ అధ్యాయం 1వ వచనము, ఆదిలో వాక్కు ఉండెను, ఆ వాక్కు దేవుని యొద్ద ఉండెను, ఆ వాక్కు దేవుడాయెను. 14వ వచనం, ఆ వాక్కు మానవుడై మన మధ్యలో నివసించెను. నివసించాడా యేసయ్య మన మధ్యలో? చెప్పాలి గట్టిగా, నివసించాడా? నువ్వు చూసావా? చూడలే. మరి ఎలా చెప్తున్నావు? విశ్వాసం. Yes, we should believe even though you are not seeing. అంటే చూడక నన్ను విశ్వసించువారు ధన్యులు. ఆమేన్. మీరందరూ కూడా ధన్యులే. ఎందుకంటే ఒక్క మాట అన్నారు, అవును మేము విశ్వసిస్తున్నాము, దేవుడు మాలో ఉన్నాడు, మన మధ్యలో ఉన్నాడు అని. అయితే ఈ సమయంలో ఒక మాట, 2025 సంవత్సరాల ముందు పరిశుద్ధమైన బాలయేసు పుట్టాడు. ఇప్పుడు కూడా పుడుతున్నాడా? పుట్టాడు కదా. అయితే యేసు ప్రభు వారి యొక్క వయస్సు ఎంత చెప్పండి? నేనే చెప్పాను ఆల్రెడీ. వయస్సు ఎంత? యేసయ్య వయస్సు ఎంత అండి? 2025 సంవత్సరాలు. నీ నా వయస్సు ఎంత చెప్పాలమ్మా? చెప్పుకుంటే వాల్యూ వద్దనా ఏంది? ఓకే, 18, 20, 30, 40, 50, 60, 65, అంతకన్నా ఎక్కువ ఎవరు లేరు. 70 లేరు, 68 వరకు ఉన్నట్టున్నారు. చూడండి, నీ నా వయస్సు 70 ఏళ్ళు కూడా దాటలేదు. లేదంటే 80 ఏళ్ళు పెట్టుకోండి, చివరిగా 100 ఏళ్ళు పెట్టుకొని పోని సెంచరీ అనుకున్నా. దేవుని మించిన వాడివా? దేవుడు వయస్సు కన్నా ఎక్కువ ఉందా? సృష్టికర్తనే నువ్వు దూషిస్తున్నావా? సృష్టికర్తనే నువ్వు ప్రశ్నిస్తున్నావా? ఈ భార్య ఎందుకు వచ్చింది నాకు? అడిగావు గర్భఫలం కోసం. పిల్లలు ఇద్దరు పుట్టారు, ఒకరు పుట్టారు, వీళ్ళు ఎందుకు వచ్చారు నాకు? అరే ఏంటి బుద్ధుందా మనకి? భార్య పక్క లేకపోతే భార్య కావాలంటావు, జాబ్ లేకపోతే జాబ్ కావాలంటావు, పిల్లలు లేకపోతే పిల్లలు కావాలంటావు, బిజినెస్ లేకపోతే బిజినెస్ కావాలంటావు. అరే జీవితంలో ఏది లేదో వెతుక్కొని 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 ఇది కావాలి అది కావాలంటున్నావు. కానీ పరిశుద్ధాత్మ లేదయ్యా, నేను ఆనందించలేకపోతున్నానయ్యా, సంతృప్తిగా జీవించలేకపోతున్నానయ్యా, నా బ్రతుకెందుకయ్యా ఇలా వేసారిపోతుందని నువ్వు అడిగావా? దేవాది దేవుడు ఎప్పుడైనా అడగలేదు. అందుకే ఆనందించట్లేవు నువ్వు ఈ రోజున. నీ భార్యను చూసి నువ్వు ఆనందించలేకపోతున్నావు, నీ భర్తను చూసి నువ్వు ఆనందించలేకపోతున్నావు, బిడ్డల్ని చూసి నువ్వు ఆనందించలేకపోతున్నావు. దానికి కారణం అసంతృప్తి, నేత్రాశ, డంబాశ, శరీరాశ, కామపు వాంఛలు. ఈ లోక వాంఛలు ఎప్పుడు కూడా ఒక వ్యక్తిని సంతృప్తిగా ఉంచలేవు.
ఈ ప్రపంచంలో మూడు ఉన్నాయండి దుష్టులు, మూడు పాపాలు ఉన్నాయి ముఖ్యంగా. అవేంటంటే, ఒకటి మన శరీరము, మన దేహమే పెద్ద పాపము, దీని ద్వారానే ఏదైనా మనం చేయగలుగుతాం. రెండవది దుష్టుడు, మూడవది ఈ లోకమే పెద్ద దుష్టత్వం. కళ్ళు మూసుకొని కొద్దిసేపు ఉన్నాం అనుకో, ఎంతో ఎంతో పీస్ఫుల్ గా ఉంటుందండి దేవుడి సన్నిధిలో. ఎప్పుడైతే కళ్ళు తెరిచి చూసామనుకో అందరూ కనబడుతుంటారు. Different different varieties of saris, పట్టు చీరలు, డిఫరెంట్ డిఫరెంట్ చొక్కాలు, డ్రెస్సులు. ఈవెన్ మన యంగ్, కొంత యంగ్ గా ఉన్న వాళ్ళు, అంటే నేను యంగ్ అనుకుంటున్నాను, even though I married, but చెప్తున్నాను మామూలుగా. మనందరికీ కూడా నేత్రాశ ఉంది. పట్టు చీర ఈ క్రిస్మస్ కి 5,000 పెట్టాలని నీ భర్త అనుకుంటాడు. నువ్వు అంటావు లేదు లేదు 10,000 చీర కావాలంటావు. ఇప్పుడు ఆయన ఏం చేయాలంటే, నీకు నాకు 5,000 ఎక్స్ట్రా కావాలి కాబట్టి అప్పు చేయాలి, సాలరీకి మించి. అంటే భారం పడింది 5,000 ఎక్స్ట్రా. సింపుల్ గా ఉంది కదా? No, it's true. 1000, 2,000, 3,000, 4,000, 5,000, ప్రతి పనికి ఒక 5,000 ఎక్స్ట్రా అయ్యి నీ నా బ్రతుకు ఆ అప్పులు తీర్చలేక సగం జీవితం సంకనాకిపోతుంది. Sorry lord. అంటే ఎందుకున్నావంటే నేత్రాశ స్త్రీలకి, అబ్బాయిలకు కూడా లేదా అంటే ఉందండి. కొంతమంది శాలరీ 30,000, కానీ వాళ్ళు ఖర్చు పెట్టేది మొబైల్స్ కానీ ల్యాప్టాప్స్ కానీ. నువ్వు దేన్ని చూస్తున్నావు? God is watching you. నువ్వు దేన్ని చూస్తున్నావు? God is watching you. You know that? నువ్వేం చూస్తున్నావో మొబైల్స్ లో, నువ్వేం చేస్తున్నావో ల్యాప్టాప్లలో, నువ్వు ఎలా యూజ్ చేస్తున్నావో ఎలక్ట్రానిక్ డివైజెస్ ని, ఈవెన్ ఇంటిలో ఉన్న పశువులు సైతం అసహించుకునేలాగా చేస్తున్నావు. God doesn't want you. ఇలా చేస్తే పరలోక రాజ్యంలో ఏది కూడా ఎంటర్ అవ్వదు అని మనం చూస్తున్నాం. అది చూద్దామండి. దర్శన గ్రంథము 21వ అధ్యాయం 27వ వచనము. Praise the Lord, praise the Lord. అందరి చేతులు ఎత్తాలమ్మా. దేవుడి సన్నిధిలో ఎంత తగ్గితే అంత హెచ్చింపబడతాము. అందరి చేతులు ఎత్తాలి. Praise the Lord, praise the Lord, praise the Lord, praise the Lord, praise the Lord. దర్శన గ్రంథము 21వ అధ్యాయం 27వ వచనము.
కానీ కలుషితమైనది ఏది ఆ నగరమును ప్రవేశింపదు.
కానీ కలుషితమైనది ఏదియు ఆ నగరమున ప్రవేశింపదు. ఏంటంట? కలుషితమైనది. ఎంత కలుషితమయ్యావు చూడండి. నేను పల్లెటూరు నుంచి వచ్చాను కాబట్టి చెప్తున్నాను. మా నాన్న కళ్ళు తాగేవాడు అప్పట్లో, ఇప్పుడు లేదనుకోండి. కళ్ళు తాగినప్పుడు అరే ఇది కల్తీ అయింది అంటాడు. కల్తీ అంటే అది ప్యూర్ గా ఉండాలి, కానీ దాంట్లో ఏదో కలిపారు. ఇక్కడ ఆల్మోస్ట్ పల్లెటూరు నుంచి వచ్చిన బ్యాక్గ్రౌండ్ నుంచే ఉన్నాము కాబట్టి పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతున్నాడు. కాబట్టి ఆ ఏదో ఒక పూట నీకు నాకు సంతృప్తి కోసం ఆ వైట్ మిల్క్ తాగుతున్నప్పుడు మనం అనుకుంటాం కలుషితమైంది, అబ్బా చీ బాగాలేదు.
నీ నా బ్రతుకు కలుషితమైతే ఇంకా ఎంత అసహ్యంగా ఉంటుంది భార్యకి. నీ నా బ్రతుకు కలుషితమైతే ఎంత ఘోరంగా ఉంటుంది భర్తకి. మళ్ళీ ఇద్దరు కలిసి ఒకే బెడ్ మీద సంసారం. మళ్ళీ కుక్కలు, పందులు, మృగాలు, జంతువులు జీవిస్తున్నాయి. దానికి మనకి ఏమైనా వ్యత్యాసం ఉందా? ఉండాలి. దేవుడు చచ్చిపోయింది కుక్కల కోసం, పందుల కోసం, వాటి కోసం కాదండి. ఇదిగో మానవుడా, ఈ లోకాన్ని మొత్తం సృష్టించాను, అయితే ఆదాము అన్నిటిని చేసిన తర్వాత నిన్ను చేశాను కాబట్టి ఇప్పుడు నీవు నా అంతటి వాడవయ్యా. నేను ఏలాలి ఈ ప్రపంచాన్ని, కానీ నేను నీకేమిచ్చానంటే ఈ లోకముపై అధికారం ఇచ్చాను. అన్నారా లేదా దేవుడు ఆధికారంలో అన్నారా? Praise the Lord. మనకి నోర్లు పనిచేయాలి. పరిశుద్ధమైన గ్రంథము మనం ధ్యానించేటప్పుడు నోరు ఎంత పనిచేస్తే పరిశుద్ధమైన మాటలు మాట్లాడుతుంటే అంత పాపం అనేది బయటికి పోతూ ఉంటుంది. దయచేసి ఏదైనా వాక్యం రిపీట్ చేస్తున్నప్పుడు మీరు రిపీట్ చేయండి. దర్శన గ్రంథము చెప్పండి తల్లి, దర్శన గ్రంథము mind and soul and body ఒకే దగ్గర పెట్టుకుందాం ఈ సమయంలో. దర్శన గ్రంథము చిన్నపిల్లలు మీరన్నా చెప్పండి నాన్న. దర్శన గ్రంథము 1వ అధ్యాయము 27వ వచనము.
దర్శన గ్రంథము 1వ అధ్యాయం 27వ వచనం.
కానీ కలుషితమైనది ఏదియును ఆ నగరమున ప్రవేశింపదు, ఆ నగరమున ప్రవేశింపదు.
కానీ కలుషితమైనది ఏదియు ఆ నగరమున ప్రవేశింపదు. ఆ నగరమున ప్రవేశింపదు.
ఇక్కడ దర్శన గ్రంథంలో చెప్తూ ఉన్నాడు ఆ దేవాదేవుడు, యోహాను గారి దర్శనాన్ని చూస్తూ ఉన్నాడు. అంటే నూతన యెరూషలేము అనగా కొత్త దేవుడి యొక్క నగరము, అంటే పరలోక రాజ్యము. కాబట్టి ఆ దేవాదేవుడు చెప్తున్నాడు, ఆ యెరూషలేములోకి అంటే పరలోక రాజ్యంలోకి కలుషితమైనది ఏది కూడా ప్రవేశించదు. మరి నువ్వు నేను కలుషితంగా ఉంటే ప్రవేశిస్తామా? చెప్పాలి ఆన్సర్. నువ్వు నేను కలుషితంగా ఉంటే ప్రవేశిస్తామా?
ప్రవేశించదు.
ఎంతమంది ఒప్పుకుంటారు? అది చేతులు ఎత్తండమ్మా. దేవుడు మిమ్మల్ని నిండుగా దీవించును గాక. ఆమేన్, హల్లెలూయా. ఒప్పుకున్నారు, సరిపోతుంది. దేవుడికి యాక్సెప్టెన్స్ చాలు. అద్భుతంగా ఆ దేవాదేవుడు మిమ్మల్ని పేరు పెట్టి పిలవాలంటే మనము అంగీకరిస్తే చాలు, మనం నిజంగా కలుషితమైన జీవితాన్ని జీవిస్తున్నామని. కలుషితం అంటే అండి ఏదో పెద్ద పెద్ద చాలా మంది అనుకుంటూ ఉంటారు వ్యభిచారమే పాపం అండి, ఇక ఏం చేసినా పాపం కాదండి అనుకుంటారు. పక్కన అమ్మాయి ఉంటే అబ్బాయి పక్కన వ్యభిచారం చేస్తేనే పాపం అండి. నో, అది కాదు. నీ కళ్ళ ద్వారా చూడకూడదు ఏదో చూసావు, పాపం. పక్క నుంచి ఎవరో వెళ్తున్నప్పుడు స్త్రీని ఒక తల్లిగా కాకుండా, ఒక స్త్రీ స్త్రీగా కాకుండా ఏదో పాపముతో చూసావు, పాపం. సేమ్ భార్య అయినా స్త్రీ అయినా అదే విధంగా మగవాళ్ళని చూస్తే పాపం. నీ చూపులు, నీ మాటలు, నీ చేష్టలు అవన్నీ ఎవరు చూస్తున్నారు? దేవుడు చూస్తున్నాడు. మరి పాపం ఉందని ఒప్పుకోవాలా వద్దా? ఈ రోజు మనం మరి ఒప్పుకున్నామా? ఎంతమంది ఒప్పుకుంటారు? చేతులు ఎత్తండి అమ్మా. ఎంతమంది ఒప్పుకుంటారు?
Amen. Glory to God. ఎందుకు దేవుడు ఒప్పుకోమంటున్నా అంటే పాపము ఉన్నవాడు బాగుపడడు. సింపుల్ వాక్యం అండి. పరిశుద్ధమైన గ్రంథం చెప్తుంది, పాపము ఉన్నవాడు బాగుపడడు అని ఎవరో వ్యక్తి చెప్పట్లేదు. 2025 సంవత్సరాలు మాత్రమే కాదు దేవుడి యొక్క వయస్సు. Before the birth of the world, ఈ సృష్టికి పుట్టక ముందే ఆ దేవాది దేవుడు ఆది పుట్టక ముందే ఉన్నాడు. సృష్టిని చేసిన తర్వాత దేవుడు పుట్టలేదండి, సృష్టి చేయక ముందే దేవాదేవుడు ఉన్నాడు. అందుకే సృష్టిని సృష్టించాడు కాబట్టి సృష్టికర్త అని మనం అంటూ ఉన్నాము. దేవుడి వయస్సు మనకి తెలియదు.